ఫ్రూట్స్ మాకు పంపించింది అని. అంటే ఆ రోజు మేము బయటికి వెళ్ళే పనిలో ఉన్నాము, అందుకే ఆ రోజు అలా రెడీ అయ్యాను. ఇటు వెళ్ళట్లేదు, అందుకే నైటీలో ఉన్నాను అనమాట. చూడండి, ఈరోజు మేము టేస్ట్ చూడబోతున్నాము ఈ స్టార్ ఫ్రూట్ అయితే. Let's see reactions. First time తినబోతున్నా. టెంప్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. స్టార్ ఫ్రూట్ స్టార్ లాగానే ఉంది ఫ్రెండ్స్. ఏ ఇందులో గింజలు ఉన్నాయి. దీని మీద ఉప్పు కారం చల్లుకోలేము. ఫస్ట్ అయితే ఇలా ఇలా తిని చూద్దాము. నచ్చకపోతే అప్పుడు ఉప్పు కారాలు ఏమన్నా మసాలాలు వేద్దాం.
రియాక్షన్ రియాక్షన్
చూపిద్దాము. వీడికి యాక్చువల్లీ పులుపు అంటే చాలా ఇష్టం నాకు తెలుసు. మా అంత రియాక్షన్ అయితే వీడు ఇవ్వడు, వీడికి ఓకే అనిపిస్తుంది ఆ పులుపు. మేమైతే తినలేం. అగో వాడికి నచ్చింది, చెప్పానా వాడి పులుపు నచ్చిద్ది. మేమైతే అమ్మో ఈ చెవుల్లో నుంచి ఉయ్యి అన్నట్లు కనపడదు.
super.
ఏంటంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అలా అని తినాలంటేనే భయం వేస్తుంది. ఎందుకో పులుపు చూస్తే భయం వేసిద్దండి. మేబీ దీనికి ఏమైనా ఫోబియా అంటారేమో తెలియదు కానీ. ఇదైతే సాల్ట్ వేసి చూద్దామండి.